కడప జిల్లా ప్రొద్దుటూరు కొత్తపల్లె పంచాయతీ పరిధిలోని సాయిశ్రీ వెంచర్ ప్రాంతంలో గత కొంతకాలంగా నిలిచిపోయిన అనుమతుల సమస్యలు పరిష్కారమయ్యాయి. ఫ్లాట్లు కొనుగోలు చేసిన సభ్యుల తరపున కొత్తపల్లె సర్పంచ్ కొనిరెడ్డి శివచంద్రారెడ్డి అండగా నిలిచి వెంచర్ యజమానితో సమావేశమై సంబంధిత చలానాలు చెల్లింపులు జరిపేలా చర్యలు తీసుకున్నారు. ఇక దీంతో సంవత్సరాలుగా పెండింగ్ లో ఉన్న వెంచర్ అనుమతులు పూర్తి స్థాయిలో సర్దుబాటు అయ్యేలా పంచాయతీ, రెవెన్యూ శాఖలతో సమన్వయం చేసి పరిష్కరించారు. స్థానిక స్థాయిలో నిలిచిన సమస్యలు పరిష్కారం లభించడంతో సభ్యుల్లో సంతృప్తి నెలకొంది. ఈ సందర్భంగా వెంచర్లో ఫ్లాట్లు కొనుగోలు చేసిన సభ్యులు మాట్లాడుతూ సర్పంచ్ శివచంద్రారెడ్డి మా సమస్యలు సమీక్షించి అధికారులు, యజమానులతో సమన్వయం చేస్తూ పరిష్కార మార్గాన్ని చూపించారు. పంచాయతీ అభివృద్ధికి ఆయన చూపుతున్న చొరవ అభినందనీయమని తెలిపారు.
నా పేరు రాజశేఖర రెడ్డి అండి. నేను ఆర్టీబీపీలో ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్గా పనిచేస్తున్నాను. నేను సాయిశ్రీ వన్ వెంచర్లో ఒక నాకు నా కుటుంబ సభ్యులు కలిసి నాలుగైదు ప్లాట్లు ఉన్నాయి. అయితే ఈ సాయిశ్రీ వెంచర్ నేను కొన్న దగ్గర నుంచి కూడా అనేక సమస్యల వలయంలో చిక్కుకొని ఉంది. మేము ఈ ఈ సమస్యల్ని అధిగమించడానికి కొంతమంది గ్రూప్గా ఏర్పడి ఆ, మిగతా సభ్యులతో పాటు మేము వివిధ హోదాల్లో ఉన్న అధికారులందరినీ కలెక్టర్ దగ్గర నుంచి ఆర్డీఓ, ఎంఆర్ఓ, పంచాయతీ కార్యదర్శి వరకు అందరినీ కలవడం జరిగింది. ఎక్కడ ఎక్కడ ఏ విధమైన ఒక్క అడుగు కూడా మాకు ముందుకు పడలేదు. దాన్ని ప్రతి ఒక్కరు ఏం చెప్తారంటే కోర్టులో కేసు ఉంది కాబట్టి ముందుకు పడదు, ముందుకు పడదు అని చెప్తున్నారు. ఆ తర్వాత మాకు ఒక చిన్న ఆశ ఏంటంటే కొండరెడ్డి శివచంద్రారెడ్డి గారు సర్పంచ్ అయిన తర్వాత ఒక చిన్న ఆశ, మాకు మిత్రుడు, ఆయన అందరికీ కావాల్సిన వాడు కాబట్టి ఆయన అప్రోచ్ అవ్వడం జరిగింది. ఆయన ఆయన కూడా ముందు శత విధాల ఆయన కూడా అధికారుల దగ్గరికి మాతో పాటు వచ్చి తిరిగి మాట్లాడారు. అయితే దాంట్లో కోర్టు కేసు ఉండటం వల్ల, కోర్టు నుంచి ఒక ఉత్తర్వు రావడం వల్ల అది అక్కడ అక్కడే ఆగిపోయింది.